అవునండి నేను ఫ్లాట్ వదలలేదండి ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త అలా అని చెప్పి నేను హైదరాబాద్ కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసింది అండి గ్రాడ్యుయేట ఉంది రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ అని భయంతో మూసుకొని నేనే బయటకు వెళ్ళిపోయాను నేనే బయటకు వెళ్ళిపోయాను వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఏవిలే నేను వెళ్ళిపోయే మల్హోత్ర ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆ ఆడియోలోకి డౌట్ అని చెప్తోంది నేను చంపేస్తాం కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి ఎవరు తను కంప్లైంట్ లో పేరు లావణ్య కంప్లైంట్ లో పేరు ఏదైనా proof ఉందా ఈ విడ ఈ విడే నేను మళ్ళీ చెప్తున్నాను అంటే సో ఐ కాంట్ టాక్ ఆన్ బిహార్ఫ్ ఆఫ్ హర్ విచ్ ఇస్ నాట్ రైట్ విచ్ ఇస్ నాట్ రైట్ సో ఈ విడ ఆవిడిని బెదిరించిందండి వాళ్ళ అన్నయ్యతోని చాలా ఫిల్తీ లాంగ్వేజ్ లో మాట్లాడింది ఇది జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి ఐ కాంట్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ విచ్ ఇట్స్ బికాజ్ ఇట్స్ నాట్ రైట్ క్లారిటీ అంటే మీరు ప్రతి ఇంటర్వ్యూలో కూడా పెళ్ళి చేసుకుని చెప్పారు కానీ ఆమె చెప్తున్నట్టు వాటిలో పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాను ఏమంటే పెళ్లి చేసుకుంటా నమ్మించి మోసం చేశాను ఒక దగ్గర చెప్తుంది మాకు ఆల్రెడీ పెళ్లి అయింది ఇంకో దగ్గర చెప్తుంది గుడిలో పెళ్లి చేసుకున్నా అది అది చెప్తే అబద్ధం అని చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం చెప్తారండి నేను నించోని నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాను కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి అంటే మా డ్రైవర్ తెలియక తీసాడు అందుకే డ్రైవర్ కూడా దిగమన్నా అప్పుడైనా సరే వన్ మినిట్ ఆ విధంగా మాట్లాడి వచ్చేద్దామని చెప్పి నాకు మీడియా చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడ దాకా లావణ్యతో రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారా లేవండి రెండు మూడు మూడేళ్ళు అంత భయం ఉంది ఆ తర్వాత మా దగ్గర సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి నేను ఆవిడ దగ్గర ఉండాలి ఏ ఆవిడ దగ్గర ఉండాలి వాడు ఏమి మీ పేరెంట్స్కి చాలా చాకరీ చేశాను నేను మళ్ళీ చెప్తున్నాను కాదు ఆ అబద్ధం ఆ ఇంట్లో ఆ ఇంట్లో కూడా మాకు వచ్చిన మాకు ప్రోమో సినిమా మొదలైంది ఎప్పుడంటే సంవత్సరం గతం ఉంది సంవత్సరం కూడా అవలదు అనుకుంటా ఓకే రాజ్ తరుణ్ మీ వైరావచన ఆరోపణలని మొత్తం చెప్తున్నానండి మీరు అది గట్టిగా ఇది బయవేసిందంటే సార్ లావని ఎలా పరిచయం సార్ మీకు ఎక్కడ పరిచయం నాకు హైదరాబాద్ హైదరాబాద్ దగ్గర నేను విజయగైకి వైజాగ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ నాకు వైజాగ్లో ఉన్నా వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చింది చెప్పండి సరే సరే వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వైజాగ్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చిన తర్వాత గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా గా అప్పటి నుంచి పరిచయం అంటే ముందు నుంచే మీరు పెళ్లి చేసుకుందామని రిలేషన్ స్టార్ట్ చేశారు లేకపోతే ఫ్రెండ్షిప్గా ఉండి అలా ఒకరికి ఒకరు ఇష్టపడి పెళ్ళి చేసుకుందామని అని లేదండి రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పుడు అప్పట్లో ఉండేదండి టూ త్రీ ఇయర్స్ అండి ఆ తర్వాత లేదండి బట్ నాకు పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదు ఉద్దేశం ఎప్పుడూ లేదండి మీరు అడిగే విధానం బట్టి కాదండి అంటే మనసులు ఎక్కడ ఉండేదండి ఖచ్చితంగా ఉండేదండి అయితే బాగుంటుంది మంచిది అయితే బాగుంటుంది అని ఖచ్చితంగా ఉండేదండి అందరూ డౌట్ లేదండి అది ఖచ్చితంగా ఉండేది

ఆవిన్ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా దీని నుంచి కూడా అవాయిడ్ ఎట్ అంటే కావండి మేము కలిసి సినిమా చేసాం అతి త్వరలో సినిమా రిలీజ్ అతి త్వరలో సినిమా రిలీజ్ మరి ఆమె ఎందుకు ఈవిడ ఆమెతోనే ఒక కాదండి నాతో పనిచేసిన డైరెక్టర్స్ ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్ చేసింది అందరికీ ఫోన్ చేసి బెదిరించాను అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ హర్ వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారు నా సైడ్ ఫైల్ చేస్తారు ఆ కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేశాను నేను ఇప్పుడు ఏం చెప్పానండి కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు లవర్ని ఎన్నో ఫోటోలు మీడియాకి రిలీజ్ చేసింది దానిపైన మీరు ఏం అంటే చెప్తారంటే అదే అండి మీరు పెళ్లి చేసుకుందాం అని చెప్పి చెప్పింది అంటున్నారు ఇందాక మీరు అడిగారు పెళ్లి చేసుకుంటామని మాట అని చెప్పింది అని చెప్తున్నారు అని చెప్తున్నారు ఓకే అని చెప్తున్నారు సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం చేయగలను

నేను ప్రతి సంవత్సరం కూడా అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అయిన అలవాటు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు ఒక్క రోజులు మాత్రం ఖచ్చితంగా చేస్తారు గణపతి పూజ అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అయిన అలవాటు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు

లీగల్లీ బికాజ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరినీ ఆమె ఫోన్ చేసి ఇబ్బంది పెడతాను అని చెప్పి నేను లీగల్గా కన్సల్ట్ చేస్తున్నానండి కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది నాకంటే ముందే తన స్టెప్ తీసుకుందాం అని చెప్పి తనకి రావడం స్టార్ట్ అయితేనే ఇవన్నీ జరిగాయని తన వర్షన్ ఆమె ఏదన్నా చెప్తాడు ఏదన్నా చెప్తాడు చివరిగా మీరు ఎప్పుడు కలిసారు సార్ రాజధాని ఏళ్ళు కాదండి మనసు మనసు అయిందండి పాద